రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని palwancha మున్సిపల్ అధికారులు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రహదారుల మధ్యలో ఉన్న డివైడర్లలో పూల మొక్కలతో పాటు ఆదాయాన్నిచ్చే వక్క మొక్కలను పెంచుతున్నారు. గతంలో డివైడర్లపై నాటిన కోనోకార్పస్ మొక్కలు మానవుల ఆరోగ్యానికి చేటు చేస్తున్నాయని తేలటంతో ఇటీవల తొలగించారు. వీటి స్థానంలో palwancha మున్సిపల్ పరిధిలోని ఎనిమిది కిలోమీటర్ల డివైడర్లపై ఎనిమిది లక్షల రూపాయలు వెచ్చించి మూడు వేల ఒక వంద వక్క మొక్కలు నాటారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సూచనలతో సత్తుపల్లిలోని వక్క మొక్కల నర్సరీని సందర్శించి వాటి వల్ల కలిగే లాభనష్టాలను తెలుసుకున్నట్లు palwancha మున్సిపల్ కమిషనర్ సుజాత చెప్పారు. వక్క మొక్కల ద్వారా మూడేళ్లలో మున్సిపాలిటీకి ఆదాయం సమకూరుతుందని తెలిపారు.
గౌరవ అగ్రికల్చర్ మినిస్టర్ గారి ఆదేశాల మేరకు సెంట్రల్ డివైడర్ మీద వక్క ప్లాంటేషన్ చేయడం జరిగింది. తెలంగాణలో కానీ అన్ని మున్సిపాలిటీల మొట్టమొదటిసారిగా palwancha మున్సిపల్ పరిధిలో వక్క ప్లాంటేషన్ చేయడం జరిగింది. దీని ద్వారా మూడు సంవత్సరాల తర్వాత ప్రతి ఒక్క ప్లాంట్ నుంచి కూడా మున్సిపల్కి ఆదాయం రావడం జరుగుతుంది. మొత్తం డివైడర్ ఎయిట్ కిలోమీటర్స్ మేరకు కూడా మూడు వేల ఒక వంద ప్లాంట్స్ని తొమ్మిది లక్షల రూపాయల నిధులతోటి చేపట్టడం జరిగింది.
ఒక్క మొక్క యొక్క జీవితకాలం మిగతా వాటికంటే కూడా ఎక్కువ సస్టైనబిలిటీ ఉంది కాబట్టి ఎక్కువ కాలం అది కొనసాగే అవకాశం ఉంది. దానికి పోషణకయ్యే వ్యయం కానీ లేదా వ్యయ ప్రయాసలు కానీ తక్కువ ఉంటాయి. దానికి తోడుగా ఈ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఒక్క ప్లాంటేషన్ చేయటం వల్ల వచ్చే బై ప్రొడక్ట్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఒక్క నుంచి, అంటే దాని నుంచి వచ్చే ఆకుల నుంచి మనము బయోడిగ్రేడబుల్ ఇస్తరాకులు లాంటివి తయారు చేసి ప్లేట్స్ తయారు చేయవచ్చు. దాని నుంచి వచ్చే గమ్ముతో అవసరమైన వాటికి దాన్ని వాడవచ్చు. అలానే ఆ ఒక్క ప్లాంట్ సంబంధించిన ఇతర ఏవైతే స్పైసెస్ తయారు చేయడానికి కూడా దాన్ని వాడవచ్చు.